హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే భగవంతుని కోరుకుంటున్నా అండి. ఇంకా ఉదయాన్నే పూజ ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంకా ఉదయం బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంకా బొరుగులు ఉగ్గాని అయితే చేసేసుకున్నామండి. మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి గోంగూర రోటి పచ్చడి చేసేద్దామని డిసైడ్ అయిపోయి గోంగూర అయితే ఫ్రెష్గా ఉందండి. మా ఎదురింటి ఆంటీ అంటే లక్ష్మీదేవి ఆంటీ వాళ్ళ ఇంట్లోన ఈ గోంగూర అయితే కోసుకొచ్చుకున్న. అక్కడ ఆంటీ ఇత్తనాలు వేసింటే చెట్టు బాగా పెద్ద సైజుగా పెరిగింది. ఇంకక్కడ మన నాటు గోంగూర అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా పులుపు ఉంటుంది, చాలా బాగుంటుందని చెప్పేసి ఇంకొద్దిగా ఆంటీ అయితే కోసి ఇచ్చేసారు. ఇంకా నేను పచ్చడి చేసేద్దాంలే అని చెప్పేసి ఇలా తగినంత పచ్చిమిరపకాయలు, ఒక మూడు నాలుగు వరకు టమాటాలండి, ఇవన్నీ మనం బండిలోకి వేసేసుకొని మగ్గబెట్టేసుకోవాలి. ఈ గోంగూర పచ్చడి చాలా బాగుంటుందండి. ఇందులోకే పచ్చిమిరపకాయలు అలాగే ఎల్లిపాయలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇందులోకే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసి నిదానంగా మగ్గనిచ్చేసుకోవాలండి. స్టవ్ అనేది మనం మంట అనేది సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలి. అలా అయితేనే బాగా కుక్ అయిపోతాయి. ఇంక ఇలా మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు అలాగే వదిలేసాను. ఇంక అక్కడ కిచెన్ టాపర్ పైన ఉన్నటివి సామాన్లన్నీ సర్దేసుకుంటూ ఉంటానండి. వంట చేస్తూ మిగతావన్నీ పని చేసేసుకుంటూ ఉంటాను. ఇంక ఇలా బుడ్డపప్పులు అయితే అంటే శనక్కాయ విత్తనాలండి వేయించేసుకొని ఒక డబ్బాలోకి అయితే పోసి పెట్టేసుకున్నాను. ఇంక ఇలా ఒక రెండు గ్లాసుల వరకు నేను మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నాను అండి, పొడి చేసేసుకుంటున్నాను. రోట్లో దంచడానికి కొద్దిగా టైం ప్రాసెస్ ఎక్కువగా పడుతుంది. ఈ విత్తనాలు తొందరగా నలగవు. అందుకని మనము ఈ విత్తనాలు శనక్కాయ విత్తనాలు పొడి మాత్రం నేను ఇలా మిక్సీకి అయితే పట్టేసుకొని స్టోర్ చేసేసుకుంటాను. ఇంకా మనకి ఏదైనా పచ్చళ్ళు చేసుకునేటప్పుడు, ఏదైనా మసాలా కర్రీలు చేసుకునేటప్పుడు ఇలా డైరెక్ట్గానే వేసేసుకోవచ్చండి. మనం రెడీ చేసి పెట్టుకుంటే ఏ కర్రీస్లోకైనా మనకి వేయాలనుకున్నప్పుడు తొందరగా పని అయిపోతుందని చెప్పేసి ఇలా ముందుగానే పట్టి ఒక బాక్స్లోకి అయితే వేసి పెట్టేసుకుంటాను. ఈలోగా పచ్చిమిరపకాయ టమాటాలన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు గోంగూర అయితే కడిగి శుభ్రంగా పెట్టేసుకున్నా కదా, నీళ్ళన్నీ వడిలిపోయిన తర్వాత ఇలా గోంగూర అయితే పెట్టేసుకుంటున్నా అండి. ఇది కూడా అంతే అండి, ఒక ఐదు పది నిమిషాల పాటు అలాగే వదిలేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇంకొక స్పూను రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసా, అంతే అండి. తక్కువ ఆయిల్తో ఈ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి గోంగూర పచ్చడి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలకి ఈ విధంగా అయిపోయింది. ఇంక ఇలాగే ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ మగ్గనిచ్చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా రోట్లోకి వేసి దంచేసుకోవాలండి. రోటి పచ్చళ్ళు అంటేనే సూపర్గా ఉంటాయండి. ఇలా వీలైనప్పుడు కుదిరినప్పుడు మాత్రం ఇలా రోటి పచ్చడి చేసేసుకొని ఇంట్లో వాళ్ళు మీరు కడుపు నిండా తినేసేయండి. ఆ టేస్టే వేరండి. మిక్సీలో వేసేదానికన్నా ఇలా రోటి పచ్చడి టేస్ట్ సూపర్గా వస్తుందండి. చిన్న సైజు రోలే అండి, నాకు అంత పెద్ద సైజు లేదు. ఇంక ఇలా రోకలి బండ కూడా తెచ్చేసుకొని ఇలా దంచే, ఇది మూలకి ఎత్తి పెట్టేసేయండి. ఈ మధ్య అయితే దంచట్లేదు, కానీ ఎందుకో ఖాళీగా ఉన్నప్పుడు దంచుకోవచ్చు కదా రోట్లో అని చెప్పేసి నేను మూలకునేది క్లీన్ చేసేసి ఇంకా రోజు డైలీ వాడేసుకుంటున్నాను. కానీ భలే టేస్ట్ ఉంటాయండి, జిగుటు జిగుటులాగా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఇంతకుముందు గోంగూర పచ్చడి అంటే కొన్ని శనక్కాయ విత్తనాలు వేయకుండా కూడా వేస్తారు పచ్చడి, అలా అయినా చేసేసుకోవచ్చు. కానీ ఇలా శనక్కాయ విత్తనాలు పొడి వేసేసి చేస్తే పచ్చడి సూపర్గా ఉంటుందండి. ఇలా దంచేసుకోవడమే అండి. అసలుకి ఎంత కమ్మగా ఉంటుందో. ఇంతకుముందు మనము పొలం పనులకు పోయేటప్పుడు ఇట్లా సర్ది కట్టుకొని ఈ పచ్చళ్ళు చేసుకొని వెళ్ళేవాళ్ళండి. అసలు డైలీ రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయండి అవి తినడానికి. సద్దుల్లోకి పప్పు ఇలాగే పచ్చళ్ళు ఏదో ఒకటి పొలం నుంచి ఇంటికి వచ్చేటప్పుడు గోంగూర, సిర్రాకు ఇలా అన్నీ కోసుకొచ్చుకునే వాళ్ళం అప్పుడైతే మేము. కో అదే చెంచులాకు ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. చెంచులాకు, అటికి మామిడి ఆకు, గంజరాకు ఇలా రకరకాలు ఉంటాయండి. పొలాల్లో అయితే ఆకుకూరలు బాగా దొరుకుతాయి. మనం కూలి పనులకు కానీ వెళ్ళినప్పుడు కొంతమంది కోసుకొచ్చుకుంటుంటారు. మేము ఏవైనా పొలం పనులకి అక్కడ వెళ్తూ తిరుగుతూ ఉన్నప్పుడు కనపడినప్పుడు కోసుకొని తీసుకొచ్చుకొని ఉంటామండి. అవి ఇంటికి వచ్చిన తర్వాత క్లీన్ చేసేసి అమ్మ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు మళ్ళీ మరుసటి రోజు ఇలా పచ్చళ్ళు అన్నీ రెడీ చేసేవాళ్ళు. సూపర్గా ఉండేదండి. అసలుకి ఎంత బాగుంటాయో ఈ రోటి పచ్చళ్ళు. అమ్మ అయితే ఇప్పటికి కూడా శనక్కాయల కారం పొడి అయితే రోట్లోనే దంచుతుంది. రోట్లో దంచిన శనక్కాయల కారం పొడి బాగా టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇలా గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా తాలింపు కూడా ఏం అవసరం లేదు. ఇంకా నేను కొద్దిగా సపరేట్గా ఉత్త శనక్కాయ విత్తనాలు వేసిన పచ్చడి సపరేట్గా కొద్దిగా తీసి పక్కకు పెట్టేశాను. ఇది వేరే టేస్ట్ ఉంటుంది, ఈ పచ్చడి వేరే టేస్ట్ ఉంటుందండి. రెండు పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత మార్నింగ్ బొరుగులు చేసేసుకున్నామని చెప్పే కదా బ్రేక్ఫాస్ట్కి. ఆ గిన్నెలు, ఇప్పుడు మనం వంట చేసిన గిన్నెలు అన్నీ అలాగే ఉండిపోయాయండి. అవన్నీ ఇలా శుభ్రం చేసేసుకుంటున్నా. ఎప్పుడైనా అంతే అండి, మనకి ఎప్పుడు వీలై తొందర కుదిరితే అలాగంతా కిచెన్లో క్లీన్ చేసేసుకుంటే అంట్లు మాత్రం పెద్ద పని అనిపిస్తుందండి. అంట్లు అలాగే మనకి బట్టలు తరగని ఆస్తి అని చెప్పుకోవచ్చు ఆడవాళ్ళకి. మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇలా గిన్నెలన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా షింక్ కూడా క్లీన్ చేసేసుకున్నా అండి. ప్రతిసారి క్లీన్ చేసినప్పుడు ప్రతిసారి షి షింక్ కూడా క్లీన్ చేసేసుకుంటే కిచెన్ చూడ్డానికి నీట్గా ఉంటుంది. మనకి బొద్దింకలు కానీ అలా ఏవి రావండి. మనం ఎప్పుడప్పుడు అంట్లు కడిగేసుకొని షింకు నీట్గా పెట్టేసుకొని స్టవ్ కింద నీట్గా పెట్టేసుకుంటే అసలుకి ఎంత నీట్గా ఉంటుందో. అసలు బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఏవి రావండి. ఇంకా నైట్ కూడా నేను అలాగే చేసేసుకుంటాను. నైట్ తినిన వెంటనే ఇంకా అలాగే క్లీన్ చేసేసుకుంటా అండి. అసలు కిచెన్ ఎంత నీట్గా ఉంటుందో అండి. నాకైతే అలా పెట్టుకోవడం భలే ఇష్టము. సింపుల్గా అండి. ఇంకా ముగ్గులేసి బొట్లు పెట్టి అవన్నీ ఏమీ అవసరం లేదు. వీలైనప్పుడు శుక్రవారం పూట అలా చేస్తూ ఉంటాను. డైలీ మాత్రం సేమ్ ఇదే ప్రాసెస్సే కంటిన్యూ అవుతూ ఉంటాను. చూసారా అండి ఎంత నీట్గా అయిపోయిందో.
అసలుకి ఇలా చూడ్డానికి ఎంత హాయి అనిపిస్తుందో అండి. అసలుకి మనసు ప్రశాంతంగా ఉంది. ఇంకా సాయంత్రం వరకు ఎటువంటి పని ఉండదు. ఇంకా తర్వాత నేను వీడియోలు తీసుకుంటూ ఉంటా కదండి, అవన్నీ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అప్లోడ్ చేసుకునే పని ఉంటుందని చెప్పేసి ఇలా ఎప్పుడు పని అప్పుడు పూర్తి చేసేసుకుంటా అండి. అప్పుడు పని చేసుకునేటప్పుడు మనకి ఇక్కడ టెన్షన్ లేకుండా ఉంటుంది. అందుకనే నేను ఎప్పుడు ఇలాగే చేసేసుకుంటున్నా అండి. చూసారా, నా సింపుల్ అయిన కిచెన్ అయితే ఇంకా నీట్గా రెడీ అయిపోయింది. ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసానండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel, bell icon click చేస్తే ఆల్ నోటిఫికేషన్ మీ దగ్గరికి అయితే వస్తాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకొక మంచి యూజ్ఫుల్ అయ్యే రెసిపీతో మళ్ళీ కలుసుకుందామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you for watching. Bye అండి.